బాగున్నారా? సెలవుల్లో ఏం చేస్తున్నారు? చక్కగా ఆడుకుంటూ మంచి మంచివి తింటూ అన్నీ చూస్తూ ఉన్నారా? మరి కథల పుస్తకాలు చదువుతున్నారా లేదా? ఈరోజు నేను మీకోసం ఒక మంచి కథ తీసుకొచ్చాను పిల్లలు. మరి కథలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇక్కడ బొమ్మ చూడండి. పిల్ల ఎలుక కొత్త ఇల్లు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి? పంజరం ఉంది, చిన్నెలుక ఉంది, ఇంకా ఇక్కడ ఒక మనిషి కనిపిస్తున్నాడు. ఏం జరుగుతుంది చూసేద్దాం మరి. చూడండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది? తల్లి ఎలుక, పిల్ల ఎలుక, చిట్టి అనమాట. మన పిల్ల ఎలుక పేరు చిట్టి. పక్కనే ఒక అందమైన పంజరం కనిపిస్తుంది. మనకైతే పంజరంలా కనిపిస్తుంది కానీ అది దానికి ఇల్లులా కనిపిస్తుంది. ఇక్కడ ఒక అందమైన చిట్టెలుక ఉంది. దానికి ఒక ఎంతో ప్రేమించే తల్లి ఉంది. చూడండి, ఇక్కడ పెట్టిన పంజరాన్ని చూసి మన చిట్టి ఏమనుకుంటుందో తెలుసా? అబ్బా, ఎంత అందంగా ఉంది పంజరం, చక్కగా లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. ఎలా అయినా సరే ఈ ఇంట్లోకి నేను వెళ్ళాలి. దీన్ని ఇల్లుగా పెట్టుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చక్కటి గాలేస్తుంది లోపలికి, హాయిగా నా ఇంట్లో నేను ఉండొచ్చు, మంచి ఇల్లు అని మన చిట్టి అనుకుందనమాట. అప్పుడు వాళ్ళ మమ్మీ ఏమందో తెలుసా? అమ్మో, మనము దీంట్లోకి వెళ్ళకూడదు చిట్టి, ఇది మంచిది కాదు, ఇది మనకి చాలా హాని చేస్తుంది, నువ్వు ఇట్లాంటివి చూసి సంబరపడకూడదు చిట్టి, వద్దు తల్లి, ఎప్పుడూ అలాంటి పని చేయొద్దు, అమ్మ చెప్పిన మాట వినాలమ్మా అని వాళ్ళ మదర్ చెప్తుంది. చూడండి మన చిట్టి ఎంత సంతోషపడుతుందో. అమ్మ ఏం చెప్పింది? వెళ్ళకూడదు చిట్టి, మనం దాంట్లోకి వెళ్ళకూడదు, ప్రమాదంలో పడిపోతాము అని అమ్మ చెప్పింది కదా. అయినా సరే మన చిట్టికి అస్సలు ఆగడం లేదమ్మా. చూడండి మన చిట్టి ఏం చేస్తుందో. ఆ పంజరం చుట్టూ గిరిగిరా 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 తిరుగుతుంది.
లేచిన దగ్గర నుంచి పంజరం చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే తనకి చాలా నచ్చింది అది. అబ్బా, ఎంత అందంగా ఉందో ఈ పంజరంలో. పంజరం అనుకుంటుందంటారా, ఈ ఇల్లు ఎంత బాగుందో, ఇంట్లో నేను ఉండాలి ఎలా అయినా సరే అని మన చిట్టి లేచిన దగ్గర నుంచి జా దాని చుట్టూరే తిరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్తానా, ఎప్పుడెప్పుడు హ్యాపీగా ఉంటానా అని దాని గురించి ఆలోచిస్తూ మన చిట్టి చాలా ఆనందపడిపోతుంది కదా. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దామా పిల్లలు? ఇంకా చిట్టి అస్సలు ఆగలేదు. ఎలా అయినా సరే నేను ఈ ఇంట్లోకి వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంది. అమ్మ ఏం చెప్పింది? ఇలాంటి ప్రమాదకరమైన వాటికి వెళ్ళకూడదమ్మా చిట్టి, నా మాట విను, జాగ్రత్తగా ఉండు అని అమ్మ చెప్పింది కదా. అయినా కూడా మన చిట్టికి వినిపించుకోలేదు. ఎందుకంటే చిట్టికి అది చాలా నచ్చింది. ఈ ఇంట్లో ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటానని. ఏమైనా సరే చిట్టి ఏం చేసిందో చూడండి పిల్లలు. ఒకరోజు అమ్మ ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు మన చిట్టి ఏం చేసిందో తెలుసా? నెమ్మదిగా దాని డోర్ తీసుకొని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. వెళ్ళిపోతుంది. అమ్మ చెప్పిన మాటలన్నీ మర్చిపోయింది. లోపలికి వెళ్ళనే వెళ్ళింది. చూడండి ఏం జరిగిందో. చిట్టి అలా లోపలికి వెళ్ళిందో లేదో వెంటనే డోర్ క్లోజ్ అయిపోయింది పిల్లలు. దానికి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఆలోచించింది, ఏంటి నేను ఇలాంటి పని చేశాను అని. అయ్యో, ఏంటి నేను ఇందులో ఇరుక్కుపోయానే, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి అనుకుంది. చాలా ప్రయత్నం చేసింది, కానీ దానికి బయటికి వెళ్ళడానికే అవకాశం దొరకలేదు. దానికి ఒళ్ళంతా వణుకొచ్చేసింది. ఏమీ అర్థం కాలేదు. చాలా అయోమయంలో పడిపోయింది మన చిట్టి. ప్రమాదంలో పడిపోయింది కదా పిల్లలు. అక్కడికి అమ్మ చెప్తూనే ఉంది కదా, అమ్మ నా మాట విను, నువ్వు ఇట్లాంటి పనులు చేయొద్దు, జాగ్రత్తగా ఉండమ్మా, మంచిగా ఉండమ్మా అని అమ్మ చెప్పింది. కానీ అమ్మ మాట విన్నదా? వినలేదు. ఇప్పుడైతే చిట్టికి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి పిల్లలు. ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మ గుర్తొస్తుంది, అందరూ గుర్తొస్తున్నారు. బయట ఎంత హ్యాపీగా తిరిగాను అని ఆలోచిస్తుంది. ప్రతిరోజు సరదాగా తిరిగేదాన్ని, పచ్చని చెట్లలో తిరిగేదాన్ని, ఇంట్లో తిరిగేదాన్ని, అన్నీ తినేదాన్ని. ఇప్పుడు ఏంటి ఇందులో ఇట్లా పడిపోయాను, ఇంకా నా జీవితం అయిపోయినట్లేనా, ఎందుకు ఇలాంటి ప్రమాదంలో పడిపోయానని చిట్టి పాపం చాలా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది పిల్లలు. చూడండి.
అలా ఎంతసేపు అయినా అలాగే ఉండిపోయింది దాంట్లో. ఎవ్వరూ రక్షించలేదు, ఎవ్వరూ రాలేదు. పాపం ఇంకేం చేస్తుంది, అలా చతికిల పడిపోయి ఆ ఇంట్లోనే అలాగే కూర్చుని ఉండిపోయింది. బయట నుంచి చూసి ఎంత అందంగా ఉందో ఈ ఇల్లు, నేను ఎలా అయినా సరే ఇంట్లోకి వెళ్ళాలనుకుంది కదా. అమ్మ చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడండి ఎలా ఏడుస్తుందో చూడండి మన చిట్టి. పాపం అమ్మ చుట్టూ తిరిగేది, అమ్మ అమ్మ అంటూ అమ్మ వెనకాలే తిరిగేది. చక్కగా అన్నీ తినేది, ఆడుకునేది, పాడుకునేది. ఇప్పుడు చూడండి పంజరంలో ఇరుక్కుపోయి ఏడుస్తూ ఉంది. అలా కూర్చొని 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 అలాగే పాపం అందులోనే ఉండిపోయింది. ఈలోగా పాపం వాళ్ళ మమ్మీ చూడండి ఎంత బాధపడుతుంది అమ్మ తన బిడ్డను చూసుకొని. ఏంటమ్మా చిట్టి ఏం జరిగింది అని అమ్మ అడుగుతుంది. ఎందుకు ఇందులోకి వెళ్ళావు? వద్దని చెప్పాను కదా తల్లి, ఇది చాలా ప్రమాదకరమైందని చెప్పాను కదా తల్లి, ఎందుకు వెళ్ళావమ్మా అని పాపం అమ్మ చాలా బాధపడుతుంది. అమ్మా సారీ అమ్మా, నీ మాట నేను వినలేదమ్మా, నన్ను రక్షించమ్మా అని చిట్టి ఏడుస్తూ వాళ్ళ అమ్మను అడుగుతుంది. పాపం అమ్మ ఏడుస్తుంది, చిట్టి కూడా ఏడుస్తుంది. ఇప్పుడు ఎవరు రక్షిస్తారు పిల్లలు చెప్పండి మీరే. చూడండి ఎంత కష్టం వచ్చిందో మన చిట్టికి. అయ్యో చాలా బాధగా ఉంది కదా పిల్లలు. అమ్మ పాపం ఎంత బాధపడుతుందో. ఆ పంజరం తలుపు తీయాలని అమ్మ చాలా ప్రయత్నం చేస్తుంది. ఎంత లాగినా ఎంత గింజినా అది రాలేదు. అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు హెల్ప్ చేయమ్మా, నన్ను కాపాడమ్మా అంటూ చిట్టి పాపం ఒకటే ఏడుస్తుంది. అమ్మ కూడా చాలా ప్రయత్నం చేస్తుంది. మరి మీకేమైనా జరిగితే అమ్మా నాన్న ఎంత బాధపడతారు కదా. అందుకనే మమ్మీ మనల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది కదా పిల్లలు. అప్పుడు అమ్మ చెప్పిన మాట వినాలి కదా. చూడండి అమ్మ మాట వినకపోవడం వలన చిట్టి ఎంత బాధపడుతుందో. ఎంత ప్రయత్నం చేసినా అమ్మ డోర్ తీయలేకపోయింది. అమ్మ నేను ఎవరినైనా పిలుచుకొని వస్తాను తల్లి, నువ్వు భయపడొద్దు అని అమ్మ బయటికి వెళ్ళింది.
ఇంకా పాపం చూడండి, అలసిపోయి మన చిట్టి ఆ పంజరంలో నుంచి బయటికి రాలేక ఎవరైనా సహాయం చేస్తారేమోనని ప్రయత్నం చేసినా అవ్వక, పాపం వాళ్ళ అమ్మేమో ఎవరినైనా తీసుకొద్దామని బయటికి వెళితే ఇంకా నా జీవితం ఇంతేనా అని చిట్టి అలసి సొలసి పంజరంలో అలా పడుకుండిపోయింది. కాసేపటికి ఆ పంజరం పెట్టిన ఇంటి యజమాని వచ్చాడు. ఆహా, ఎంత ఆనందపడ్డాడో తెలుసా? భలే దొరికింది నాకు ఇది అని ఈ పంజరాన్ని తీసుకెళ్ళి చిట్టిని తీసుకెళ్ళిపోయి బయటకు పడేయాలనేసి ఏం చేశాడంటే పంజరాన్ని తీసుకొని బయటకు వెళ్ళాడు. చూడండి, బయటికి తీసుకెళ్ళాడు. బయటికి తీసుకెళ్ళి బయట పెట్టాడు, తోటలోకి తీసుకెళ్ళాడు. పాపం ఆయన మంచివాడు కాబట్టి ఏం చేశాడు, చిట్టిని చూసి పోనీలే పాపం చిన్నపిల్ల అని ఏం చేశాడు, డోర్ తీశాడు. వెంటనే మన చిట్టి పరిగెత్తుకుంటూ స్వేచ్ఛగా బయటికి వచ్చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మయ్య, ఇంకెప్పుడు నేను ఇట్లా చేయను, అమ్మ మాట వింటాను అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ హ్యాపీగా మన చిట్టి బ్రతికిపోయి బయటికి వెళ్ళిపోయింది. చూసారా పిల్లలు? అందుకే మనం ఎప్పుడూ కూడా అమ్మ చెప్పిన మాట వినాలి, టీచర్ చెప్పిన మాట వినాలి, పెద్దలు చెప్పిన మాట వినాలి. వాళ్ళు చెప్పిన మాట వినకపోతే మనం ఏదో ఒక ప్రమాదంలో ఖచ్చితంగా పడవలసి వస్తుంది, చాలా బాధపడవలసి వస్తుంది పిల్లలు. మరి మీరు కూడా పెద్దల మాట వింటారు కదూ? చూడండి, హ్యాపీగా ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది చిట్టెలుక? పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. అమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. కథ నచ్చిందా పిల్లలు అందరికీ? అయితే కామెంట్ చేయండి, మీకు ఈ కథ ఎలా నచ్చింది? చిట్టి పడిపోయినప్పుడు, అందులో పడిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? చిట్టి ఏడుస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అమ్మ బాధపడుతున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఇవన్నీ మీరు కామెంట్లో చెప్పండి పిల్లలు. ఓకేనా పిల్లలు? మళ్ళీ ఇంకొకసారి ఒక మంచి కథతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను పిల్లలు. బాయ్.